హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది evening vlog అండి. ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మార్నింగ్ ఎంత పని ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఏదో కర్రీ చేసి పంపిస్తాను కదా పిల్లలకి, క్యారేజీలోకి దొండకాయ బెండకాయ ఏదో కర్రీ చేస్తాను. హాఫ్ కేజీ తీసుకొచ్చి ఇంక వాళ్ళ బాక్స్లోకి పెట్టంగా ఇంక నాకు కొంచెం మిగిలిద్ది, ఇంక నేను అది వేసుకొని తింటాను. మళ్ళీ సాయంత్రం ఏదో కర్రీ చేయాలన్నమాట. మా వారికి చపాతీలు, అందులో కర్రీ అనమాట. ఇదిగోండి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. బట్టలు అయితే ఉతికేసాను కదా మా పొద్దున, అందులో కొన్ని ఆరుతాయి కొన్ని ఆరవు. మాకు ఎండ ఎక్కువ తగలటం లేదులేండి, ప్యాంట్లు అవి ఆరలేదు. ఇంకా అవి బయటే ఉంచేసి ఇంకా పల్చటి ఆరిని అన్నీ మడతలేసి ఇంట్లో పెట్టి ఇదిగోండి ఇల్లు అది చిమ్ముకుంటున్నాను. ఇల్లు చిమ్మేసి ఇదిగోండి కసువు అంతా ఎత్తేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంక అంట్లు అయితే సింక్లో వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసి సింక్లో వేస్తే కొంచెం ఒక 1 or 2 minutes ఉంచితే నానుతుంది కదా, త్వరగా పోయిద్ది అనమాట. ఇదిగోండి ఇంకా తర్వాత తోమేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక 1 or 2 minutes ఉంచేసి ఇంకా తోమేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. మా అబ్బాయి ఈ మధ్య వాలీబాల్కి వెళ్తున్నాడు అనమాట. కాలేజీలోనే నేర్పిస్తున్నారు, ఇంక నేర్చుకుంటున్నాడు. అందుకని 6కి అలా వస్తున్నాడు అనమాట. మా పెద్ద అబ్బాయి ఇంకా ఊరి నుంచి వచ్చేసాడని చెప్పా కదా ఫ్రెండ్స్, అక్కడ వెదర్ అయిపడక ఇంకా కోచింగ్కి అయితే పంపించాలి. ఎంసెట్ ఈసెట్ ఏదో ఉంటుంది కదా, బీటెక్ చదవాల్సిన వాళ్ళు ముందు ఏదో కోచింగ్ తీసుకుంటారు. ఇంకా దానికైతే వెళ్ళాలి. వాళ్ళ సార్తో మాట్లాడాము, వాళ్ళు ఇంకా ఎప్పుడు అనేది చెప్పలేదు, ఎప్పటి నుంచి రావాలనేది చెప్పలేదన్నమాట. ఇంకా కోచింగ్కి అయితే వెళ్తాడు. ఇంకా నేను చపాతీలు అవి చెయ్యాలన్నమాట. ఈరోజు పప్పు వండుతున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ బెండకాయ ఫ్రై చేశాను. అవైతే వాళ్ళ బాక్స్లో పెట్టంగా, మా చిన్న అబ్బాయికి బాక్స్లో పెట్టంగా నాకు మా పెద్ద అబ్బాయికి వచ్చింది. ఇంకిద్దరం తినేసాము. ఇంకా సాయంత్రం అయితే పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా పప్పు చేస్తే మా వారికి చపాతీల్లోకి మాకు రైస్లోకి సరిపోతుంది కదా అని చెప్పేసి, మళ్ళీ తనకు ఒక కూర మాకు ఒక కూర ఇన్ని ఎందుకులే అని చెప్పేసి మార్నింగ్ మనం బాక్స్లోకి ఏదో ఒకటి వండేస్తాము, మళ్ళీ సాయంత్రం కర్రీ వెతుక్కోవాలి ఏం వండాలా ఏం వండాలా అని. అందుకని ఒకేసారి వండుకుంటే బాగుంటుందేమో ఫ్రెండ్స్, మళ్ళీ సాయంత్రం వెతుక్కునే పని లేకుండా.
ఏదో ఒక ఫ్రై చేస్తామనుకోండి, మళ్ళీ మా వారికి చపాతీలకు ఆ ఫ్రై నంచుకోవటానికి కుదరదు కదా. ఇప్పుడు బెండకాయ దొండకాయ ఫ్రై చేస్తాం, అవి చపాతీల్లో నంచుకోవడానికి కుదరదు, మళ్ళీ ఎగ్ ఫ్రై చేయాలి. ఇలా నాకు రోజుకి 2 కర్రీస్, ఒక్కొక్కసారి 3 కర్రీస్ చేయాల్సి వస్తుంది అనమాట. అదే పప్పు పులుసు కూర కూడా కష్టమే కదా తింటాం. పప్పు, బంగాళదుంప టమాటా ఇలాంటివి, వంకాయ టమాటా ఇలాంటివి అయితే చపాతీల్లో తినటానికి కూడా ఈజీగా ఉండిద్ది. ఇదిగోండి ఇంకా టమాటా పప్పు అయితే చేశాను, ఉడికింది. ఇంకా పప్పు తాలింపు వేయాలి, చపాతీలు చేయాలన్నమాట. రోజు సాయంత్రం మా వారు చపాతీలు తింటారనమాట. ఇదిగోండి మాకైతే రైస్ పెట్టాను, ఉడుకుతుంది. ఇదిగోండి ఇంక నేనైతే చపాతీలు చేస్తున్నాను అనమాట. మా అబ్బాయి వీడియో చూడండి ఎలా తీసాడో. చపాతీ చేసేది పూర్తిగా సరిగా కనిపించట్లేదు అనమాట. ఏదో వాళ్ళ హడావుడిలో తీస్తారనమాట, తీయండి అంటే ఏదో 2 నిమిషాలు తీసి అక్కడ పెట్టేస్తారు ఫ్రెండ్స్, హడావుడిగా పూర్తిగా తీయరనమాట. తీయమంటే మాకు రాసుకోవాలి అని ఏదో ఒకటి చెబుతూ ఉంటారు కుంటి సాకులు. మనం అడిగితే అదే వాళ్ళకి ఇష్టమైతే గంటలు గంటలు ఫోన్ చూస్తూ ఉంటారనమాట. మనం అడిగినప్పుడు మాత్రం చెయ్యరు. ఇంకా 6కి వస్తాడు, వచ్చి ఇంకా అప్పుడు వీడియోలు తీయమంటే ఏం తీస్తాడు, ఇంకా అలసిపోయి వస్తాడు కదా ఆడి ఆడి, ఇంకేదో ఒకటి చెప్తా ఉంటాడు, నేను రాసుకోవాలి చదువుకోవాలి అని చెప్పేసి. ఇదిగోండి ఇంకా చకచక చపాతీలు అయితే చేస్తాను. 4 చపాతీలు అండి, ఎక్కువ ఏం చెయ్యను, 4 సరిపోతాయి. పప్పు ఎక్కువ వేసుకొని తింటే సరిపోయిద్ది, కర్రీ ఎక్కువ తినాలి. ఇదిగోండి ఇంకా పప్పు తాలింపు కూడా వేసాను. వెయిట్ లాస్ కోసం అని ఇంకా నైట్ చపాతీలు తింటారు, ఆయిల్ వేయను అనమాట. ఆయిల్ లేకుండా పుల్కాల్లాగా కాలుస్తాను. ఇదిగోండి ఇంకా పప్పు తాలింపు కూడా వేసేసాను. పప్పు పొయ్యి మీద పెట్టి అంట్లు కడిగేస్తాను ఫ్రెండ్స్, ఇంకా అవే ఉడికిపోయిద్ది. ఇదిగోండి చపాతీలు అన్నీ చేశాను. సారీ ఫ్రెండ్స్, పుల్కాలు అనమాట, ఆయిల్ లేకుండా కాలుస్తున్నాను కదా, పుల్కాలు అయితే కాలుస్తున్నాను. ఇంకా మా అబ్బాయిలు కూడా అడిగారు, మేము కూడా తింటాం మమ్మీ ఎక్స్ట్రా చెయ్యి అంటే, ఇంకా పిల్లలకు కూడా చెర్రెండు ఉంటాయిలే అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా చేశాను అనమాట. వాళ్ళకు కూడా తినాలనిపించింది కదా మనం తింటుంటే చూసి, ఇంకా అందుకని వాళ్ళు కూడా తింటారులే పప్పులో అని చెప్పేసి ఇంక కొన్ని ఎక్స్ట్రా చేశాను అనమాట. ఆయిల్ లేకుండా పెనం మీదే కాల్చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆశీర్వాద్ గోధుమ పిండి అసలు ఏం బాగోట్లేదు ఫ్రెండ్స్. మొన్న ప్యాకెట్ తెచ్చాను గోధుమ పిండి ఆశీర్వాద్, 70 రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. కానీ అసలు ఏం బాగలేదన్నమాట, చపాతీలు గట్టి గట్టిగా వచ్చినాయి. అదే చెక్కీ ఫ్రెష్ ఆటా తెచ్చాను ఫ్రెండ్స్, 50 రూపాయలు. చాలా బాగా వస్తున్నాయి అన్నమాట పుల్కాలు. ఆయిల్ లేకుండా కాల్చినా కానీ చాలా బాగున్నాయి అన్నమాట. మా పక్కింటి ఆవిడ కూడా అంది, ఆశీర్వాద పిండి బాగోట్లేదు, చపాతీలు సరిగా రావట్లేదు అని చెప్పేసి.
నేను ఇంకా అందుకని వేరేది మార్చి తెచ్చాను. ఇవి బాగానే ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఇంక అందరం కలిసి అయితే తింటున్నాం సాయంత్రం. పగలు కుదరదు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు, కలిసి తినటానికి కుదరదు అని చెప్పేసి సాయంత్రం మాత్రం కంపల్సరీగా అందరం కలిసి తింటామన్నమాట. ఇంకా మా వారికి చపాతీ వేసాను. సారీ ఫ్రెండ్స్, పుల్కాలు, నాకు చపాతీ అనే వచ్చేస్తుంది, ఆయిల్ లేకుండా కాల్చాను కదా. పుల్కాలు వేసి ఇదిగోండి ఇంకా మేము పప్పు కొంచెం కారం వేసుకొని తిన్నాము. తిని ఇగోండి చూడండి మా వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. మా చిన్న అబ్బాయి మా వారు సరదాగా డ్యాన్స్ వేస్తున్నారనమాట. వాల్తేరు వీరయ్యలో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. ఏదో సరదాగా టైం పాస్, పిల్లలతోటి ఎంజాయ్మెంట్ అనమాట. వాళ్ళతో కూడా అప్పుడప్పుడు మనం సరదాగా టైం స్పెండ్ చేయాలి కదా. ఇంకా మా వారు అప్పుడప్పుడు ఇలా డ్యాన్సులు వేసి సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. పిల్లలతో కూడా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మా పెద్ద అబ్బాయి అయితే తను ఎప్పుడు వేయడులేండి డ్యాన్సు, ఇంట్లో ఎప్పుడు వేయలే, మేము చూడలేదు. మా చిన్న అబ్బాయి స్కూల్లో వేస్తూ ఉంటాడు, ఇంట్లో వేస్తూ ఉంటాడు, నా వీడియోల్లో కూడా వస్తాడు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.